హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా టేస్టీగా డిఫరెంట్గా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తానండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఏమైనా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇంక ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కాబట్టి చక్కగా పిల్లలకి వేడి వేడికి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనకి నైట్ డిన్నర్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఒక ఆలుగడ్డను తీసుకొని పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టమాటాలని కూడా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 టమాటాలను అయితే తీసుకున్నాను, కట్ చేసుకొని వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత ఆలును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. దీంట్లోనే ఒక 3 వరకు పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కొంచెం తగ్గించి వేసుకుంటే చక్క పిల్లలు కూడా తింటారు. పచ్చిమిర్చి వేసుకున్నాక కొద్దిగానే వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆలు ముక్కలు చక్క మెత్తగా నలిగే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. మనం ఆలూని మిక్స్ చేసుకునేటప్పుడు మటుకు ముక్కలు లేకుండా చూసుకోండి, చక్క మెత్తగా ఇలా మిక్స్ అవ్వాలన్నమాట. గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోవాలండి. పిండి అనేది మనకి కొలతేమీ లేదు. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ప్యూరీ ఉంది కదా, ఆలు అలాగే టమాటాది, దానికి ఎంత పడుతుందో పిండి అంత వేసుకుంటూ కలుపుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. ఇంకొంచెం పిండి పడుతుంది, ఇంకొక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి అనేది యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడైతే ఒక కప్పున్నర వరకు పిండి అనేది పట్టిందండి. చక్క ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. చూడటానికి కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 15 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా అవుతుంది మనకి పిండి అనేది కలిపి పెట్టుకుంటాం కాబట్టి. చూసారు కదా, ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ ఒక ఖాళీ ప్లేట్ తీసుకోవాలి. ఇలా ప్లేట్లోనే కలుపుకోవాలండి ఎగ్ బ్యాటర్ అనేది. ఒక ఎగ్ తీసుకొని పగలగొట్టేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే 2 ఎగ్స్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక ఎగ్ని పగలగొట్టేసుకొని ప్లేట్లో వేసుకున్నాక దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం, ఇంకొచ్చేసి కొద్దిగా సాల్ట్, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకు చూడటానికి కూడా ఈ స్నాక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోండి లైట్గా. ఇలా వేసుకున్నాక దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పాలైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అంతా చక్కగా ఎగ్ బ్యాటర్కి అంతా పట్టే విధంగా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం కలిపెట్టుకున్న పిండిని అయితే చూసుకుందాము. చక్కగా ఒక 15 నిమిషాల వరకు నానింది, చక్కగా సాఫ్ట్గా అయ్యింది. మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం చపాతీ అయితే ఏ సైజ్ చేసుకుంటామో అంత పిండి ముద్దలు అయితే తీసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 5 వరకు చేసుకున్నాను. నేను తీసుకున్న కప్పున్నర పిండికి అయితే ఒక 6 వరకు అయినాయి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని చక్కగా లాటిచ్చేసుకోవాలన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. నా ఛానల్లో మంచి మంచి స్నాక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇలా చపాతీ లాగైతే లాటిచ్చేసుకోవాలి. ఇలా లాటించుకున్నాక
చూసారు కదా, చపాతీ లాగా ఇలా పల్చగా లాటించుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ చేసుకోకుండా అటు హాఫ్ ఇటు హాఫ్ కట్ చేసేసుకోవాలి. చాక్తోనైనా లేదంటే ఇలాంటి స్పూన్తోనైనా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని మనం చేసుకున్న చపాతీకంతా అప్లై చేసేసుకోవాలి. చక్క పొరలు పొరలుగా వస్తుందండి, తినేటప్పుడు మటుకు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి. తర్వాత పైనుంచి కొద్దిగా పొడిపిండి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం పైన కట్ చేసుకున్నదంతా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత కింద పక్క కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకొని ఇంకా దీన్ని అయితే మిడిల్లోకి అనుకోవాలండి. ఇలా అనుకొని సైడ్ కూడా ఒకదానిపైన ఒకటి ఇలా వేసేసుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకొని మళ్ళీ లాటించుకోవాలి. ఇప్పుడు మనం లాటించుకునేది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా లాటించుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇక నేను అన్నీ తీసుకున్నవన్నీ లాటించుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి నిజంగా.
తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెనం పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఎగ్ మిశ్రమం, అదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకొని చేసుకున్నాం కదండి, ఈ చపాతీని ఈ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసేసుకోవాలి. రెండు వైపులా చక్కగా పైన కొత్తిమీర అంటే విధంగా చక్కగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని మనం పెనం పెట్టుకున్నాం కదా, చక్కగా ఆయిల్ కూడా వేడైపోయింది, చక్కగా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని పైనుంచి మళ్ళీ కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోండి. చూడటానికి మనకు కలర్ఫుల్గా ఉంటుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా కాల్చుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రోటీలు అనేటివి మనకి. చూసారు కదా, చక్కగా పొంగుతూ వస్తాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చక్కగా ఇలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పిండి కలుపుకునేటప్పుడు ఆలు, టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. ఒకటైతే చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ పెనం పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ సేమ్ అలాగే వేసేసుకోవాలి. చక్కగా మనం ఎగ్ మిశ్రమంలో డిప్ చేసేసుకోవాలండి. పైన కొత్తిమీర వచ్చే విధంగా చక్కగా వేసుకొని డిప్ చేసుకోవాలన్నమాట ఎగ్ మిశ్రమంలో. ఇలా డిప్ చేసుకున్నది మళ్ళీ పెనం పైన వేసేసుకొని దీన్ని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. నిజంగా తినేటప్పుడైతే మనకి చాలా బాగుంటుందండి. ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కొత్త కొత్త వెరైటీస్ చేసి పెడుతుంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఇంకా పైనుంచి నేను కొద్దిగా కొత్తిమీర అలాగే ఎగ్ మిశ్రమం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇది కూడా చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్క మనకి ఇది కాలేటప్పుడు చక్క పొంగుతూ వస్తుందండి. ఇక్కడ రెండు మనం చేసుకున్నవి చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. ఇంకా మనకి ఎలాంటి చట్నీలు కానీ కర్రీ కానీ ఎలాంటితోని సర్వ్ చేసుకోకుండా డైరెక్ట్గా ఇలా తినేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. చూసారు కదా, చక్క మనకి పొరలు పొరలుగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ అనేది ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Bye bye.